అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala, మా యూట్యూబ్ ఛానల్. సో ఇక్కడ కనిపించేది ఇది మన మోరు కాలువ అనమాట. మోరు కాలువ అంటే మురికి కాలువ అంటాం కదా, పైన ఊర్లోంచి మీద నుంచి వచ్చే డ్రైనేజీ వాటర్ ఇది. ఈ వాటర్ వచ్చేసి ఇటు మన కింద నుంచి కింద పైపు ఉంది, మన ల్యాండ్లోకి పోతుంది, గోడ అవతలకి, గోడ అవతల నుంచి మన భూమిలోకి పోతుంది. కనిపించే గేట్ అయితే లోపలికి మా తోట, ఈ గేట్ కాడి నుంచి లోపలికి పోవాలి. ఈ నీళ్ళు అనేవి ఏం చేస్తుందంటే వర్షాకాలం గట్టిగా ఒకసారి వర్షాకాలం పడినప్పుడు ఏం చేస్తుందంటే వాటర్ ఇక్కడికి వచ్చేసి ఈ కింద పైపు నీళ్లు గుంజుకోలేకపోయింది. వానాకాలం మీ మొత్తం ఇదంతా రోడ్డు మాకు వెళ్ళే వచ్చే రోడ్డు మునిగిపోతుంది. ప్లస్ ఏమైందంటే ఇప్పుడు వర్షాకాలం అయిపోయింది కాబట్టి ఇప్పుడే ఇప్పుడు కూడా ఫుల్ అయిపోయింది. ఇదిగో రోడ్డు మీదకి వచ్చేసినాయి, ఇంచుమించు రోడ్డు మీదకి వచ్చేసినాయి. లోపల ఇక్కడ మన పక్క లోపల గోడ అవతల ఆ మోర్లీళ్ళు అంతా ఏవో మొత్తం ఇక్కడ చేలోకి వస్తున్నాయి. ఇక్కడ గడ్డిలోంచి ఇట్లా కిందికి పోతాయి అన్నమాట. గడ్డి మూసుకుపోయి ఎంత బురద బురద మొత్తం నీళ్ళన్నీ ఇక్కడనే పోతున్నాయి. ఆ మోరు పొంటి పోకుండా ఇక్కడ చూసి కనబడుతుందా, ఇక్కడ ఎట్లా కనపడుతుందో చూడురి. యాక్చువల్గా అయితే ఇటు మోరు పొంటి ఇక్కడ ఉంటుంది తోవ. ఇదిగో ఇది మనం గేట్ అవతల ఇందాక చూపుతున్నా కదా, ఆ గేట్ అవతల కింద పైపు ఉంటుంది రోడ్డు కింద. ఇది మోరు కాలువ. మోరు కాలువ అంటే డ్రైనేజీ, ఊళ్ళోంచి వచ్చిన డ్రైనేజీ నీళ్ళు ఇక్కడ మన చేలోకి వచ్చేటప్పుడు ఏమైందంటే ఇదంతా గడ్డి ఉండటం వల్ల వానాకాలం గడ్డి పెరిగిపోవడం, ఎవరికి పోయిపోవడం, మోరు కాలువ అనేది మూసుకుపోయింది. మొత్తం కప్పెట్టేసింది నీళ్ళు పోకుండా. నీళ్ళు గోడ పొంటి చక్కగా కాలువ ఉంది, గడ్డి మూసేయటం వల్ల నీళ్ళు పో ఇక్కడ చేలోంచి పోతున్నాయి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయరు, కామెంట్ చేయరు, షేర్ చేయరు. పూర్తి వీడియో ఫుల్ వీడియో కూడా పెడుతున్నా చూడురి. కంపల్సరీగా నా ఛానల్ సపోర్ట్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.